హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మనం సాయి సచ్చరిత్రం చదువుతున్నాం కదండి. ఈరోజు తొమ్మిదో అధ్యాయం చదవబోతున్నానండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము తొమ్మిదో అధ్యాయం. ఇప్పటి వరకు ఎనిమిది అధ్యాయాలు చదివానండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదే అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ షేర్ చేయండి. అదేవిధంగా చూసిన వాళ్ళని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తొమ్మిదో అధ్యాయంలో ఏం తెలుసుకోబోతున్నాం అనేది నేను మీకు చెప్తానండి. బాబా వద్ద సెలవు పుచ్చుకున్నప్పుడు వారి ఆజ్ఞను పాలించ పాలించవలెను. వారి ఆజ్ఞకు వ్యతిరేకంగా నడిచిన ఫలితములు కొన్ని ఉదాహరణలు. భిక్ష, దాని ఆవశ్యకత, భక్తుల అనుభవములు. దీని గురించి తొమ్మిదో అధ్యాయంలో తెలుసుకోబోతున్నామండి. షిరిడి యాత్ర యొక్క లక్షణములు. షిరిడి సందర్శనంలోని యొక్క ప్రత్యేక విశేషమే విశేషమేమననా బాబా అనుమతి లేనిదే ఎవరునూ షిరిడి విడవలేకుండిరి. బాబా అనుమతి లేక ఎవరైనాను షిరిడి విడిచి వెల్ వెళ్ళినచో వారు ఊహించని కష్టములు కొని తెచ్చుకో కొని తెచ్చుకున్న వారగుచుండిరి. బాబా ఎవరినైనా బయలుదేరుడని సెలవిచ్చిన తర్వాత ఇక షిరిడీలో నుండరాదు. సెలవుకు తీసుకొనుటకు బాబా వద్దకు భక్తులు పోయినప్పుడు బాబా వారికి స్పష్టంగానే లేక సూచన ప్రాయంగానో కొన్ని సలహాలు నిచ్చుచుండెడి వారు. బాబా ఆదేశానుసారం నడిచి తీరవలేను. వ్యతిరేకంగా పోయినచో ప్రమాదం లేవు తప్పక వచ్చుచుండి వచ్చుచుండెడివి. ఈ దిగువ అట్టి ఉదాహరణలు కొన్ని ఇచ్చుచున్నాను. తాత్యా కోతే పాటిల్ తాత్యా కోతే పాటిల్ ఒకనాడు టాంగాలో కోపర్గాం జరుగు సంతకు బయలుదేరెను. హడావిడిగా మసీదుకొచ్చి బాబాకు నమస్కారం చేసి కోపర్గాం సంతకు పోవుచుంటినని చెప్పెను. బాబా అతనితో, తొందర పడవద్దు, కొంచెం ఆగుము, సంత సంగతి అటుండనివ్వు, ఊరు విడిచి అసలు బయటకెక్కడికి పోవలదు అని అనెను. సంతకు వెళ్ళవలెనన్న హడావిడిలో తాత్యా ఆతర ఆతురతను చూచి కనీసము మాధవరావు దేశ్ పాండేనైనా వెంట తీసుకుని పొమ్మని బాబా చెప్పెను. బాబా మాటలు లెక్క చేయక తాత్యా హుటాహుటిన టంగానెక్కి కోపర్గావ్ బయలుదేరెను. టాంగాకు కట్టిన రెండు గుర్రములలో ఒకటి మూడు వందల రూపాయలు ఖరీదు పెట్టి కొత్తగా కొన్నది. మిక్కిలి చురుకైనది. షిరిడీ వదిలి సావుల్ విహీర్ దాని దాటిన వెంటనే అది మిక్కిలి వడిగా పరిగెత్తసాగెను. కొంత దూరం పోయిన పిమ్మట కాలు మడతపడి అది కూలబడెను. తాత్యాకు పెద్ద దెబ్బలేమీ తగలలేదు గాని తల్లి వలె ప్రేమతో బాబా చెప్పిన సలహా జ్ఞప్తికి వచ్చెను. మరొకప్పుడు కూడా ఇటులనే బాబా ఆజ్ఞను వ్యతిరేకించి కోల్హూరు గ్రామంనకు ప్రయాణమై దారిలో టాంగా ప్రమాదమునకు గురి అయ్యెను.
ఐరోపా దేశస్థుని ఉదాంతము. బొంబాయి నుండి ఐరోపా దేశస్థుడొకడు ఏదో ఉద్దేశంతో బాబా దర్శనమునకు షిరిడీ వచ్చెను. తనతో సా నానాసాహెబ్ చందోర్కర్ వద్ద వద్ద నుంచి తనను గూర్చిన యొక్క పరిచయ పత్రమును కూడా తెచ్చెను. అతని కొరకు ఒక ప్రత్యేక గుడారం వేసి అందులో సౌకర్యంగా బస ఏర్పాటు చేసిరి. బాబా ముందు మ్రోకరిల్లి వారి చేతిని ముద్దు ముద్దిడవలెనను కోరికతో అతడు మూడు సార్లు మసీదులో ప్రవేశించ యత్నించెను. కాని బాబా అతనిని మసీదులో ప్రవేశించుటకు నిషేధించెను. క్రిందిగా క్రిందగా మసీదు మసీదు ముందుగల బహిరంగ ఆవరణలో కూర్చుండియే తమను దర్శించుకోవచ్చుననుకుని దర్శించుకొనవచ్చుననిరి. అతడు తనకు జరిగిన మర్యాదకు అసంతుష్టి పడి వెంటనే షిరిడి విడవవలెనని నిశ్చయించుకొనెను. బాబా సెల్ బాబా సెలవు పొందుటకు వచ్చెను. తొందరపడక మరుసటి దినం పొమ్మని బాబా చెప్పెను. తక్కిన వారు కూడా బాబా ఆదేశము పాటించమని సలహా ఇచ్చిరి. ఆ సలహాలను ఖాతరు చేయక అతడు టాంగా నెక్కి షిరిడి నుండి బయలుదేరెను. మొదట గుర్రములు బాగుగానే పరిగెత్తినవి. సావుల్ విహార్ దాటిన కొద్దిసేపటిలో ఒక సైకిలు అతని టాంగాకెదురొచ్చెను. దానిని చూచి గుర్రం బెదిరిపోయెను. టాంగా క్రి తలక్రిందులాయెను. ఆ పెద్ద మనిషి క్రిందపడి రోడ్డుపై కొంత దూరం ఈడ్వబడెను. ఫలితంగా గాయములు గాయములను బాగు చేసుకొనుటకై కోపర్గాంలో ఆసుపత్రి పాలయ్యెను. ఇటువంటి అనేక సంఘటనలు మూ సంఘటనల మూలమున బాబా ఆజ్ఞను ధిక్కరించు వారు ప్రమాదుల ప్రమాదాల పాలగుదురు. బాబా ఆజ్ఞానుసారం పోవు వారు సురక్షితంగా నుందురని జనులు జనాలు గ్రహించిరి. భిక్ష యొక్క ఆవశ్యకత. బాబాయే భగవంతుడనిచో వారు భిక్షాటనముచే జీవి జీవితమంతయు గడపనేల యను సందేహము చాలా మందికి కలుగవచ్చును. దీనికి ఒకటి భిక్షాటనం చేసి జీవించు హక్కు ఎవరికి కలదు? పంచ పంచశూనములు వానిని పోగొట్టుకుని మార్గమేది అని రెండు ప్రశ్నలకు వచ్చు సమాధానంతో సమాధానపడును. సంతానము, ధనము, కీర్తి సంపాదించుకు సంపాదించుట అందపేక్ష వదులుకొని సన్యాసించు వారు భిక్షాటనముచే జీవించవచ్చునని మన శాస్త్రములు ఘోషించి ఉన్నాయి. వారి ఇంటి వద్ద వంట ప్రయత్నములు చేసుకుని తినలేరు. వారికి భోజనం పెట్టు బాధ్యత గృహస్థులపై గలదు. సాయిబాబా గృహస్థుడు కారు, వానప్రస్థుడు కా కూడా కారు, వా వారస్ఖలిత బ్రహ్మచారులు. బాల్యం నుంచి బ్రహ్మచారంనే అవలంబించుచుండిరి. ఈ సకల జగత్తంతయు వారి గృహమే. ఈ జగత్తునకు వారు కారణభూతులు. వారిపై జగత్తు ఆధారపడి ఉన్నది. వారు పరబ్రహ్మ స్వరూపులు కాబట్టి వారికి భిక్షాటన చేయు హక్కు సంపూర్ణంగా కలదు. పంచశూనములు వానిని తప్పించుకొను మార్గము ఆలోచింతము. భోజన పదార్థములు తయారు చేయుటకు గృహస్థులు ఐదు పనులు తప్పక చేయవలెను. అవి ఏమనా?
దంచుట లేక రుబ్బుట, విసరుట, పాత్రలు తోముట, ఇల్లు ఊడ్చుట, తుడుచుట, పొయ్యి అంటించుట ఈ ఐదు పనులు చేయునప్పటి చేయునప్పుడనేక క్రిమి కీటకాదులు మరణించుట తప్పదు. గృహస్థులు ఈ పాపమును అనుభవించవలసినదే. ఈ పాప పరిహారమునకు మన శాస్త్రంలో ఆరు మార్గాలు ప్రబోధించి ఉన్నవి. బ్రహ్మయజ్ఞము, వేదాధ్యయనము, పితృయజ్ఞము, దేవయజ్ఞము, భూతయజ్ఞము, అతిథి యజ్ఞము. శాస్త్రములు విధించిన ఈ యజ్ఞములు నిర్వర్తించినదో గృహస్థుల మనస్సులు పాపరహితుల రహితమౌలగు రహితములగును. మోక్ష సాధనమునకు, ఆత్మ సాక్షాత్కారమునకు ఇవి తో తోడ్పడును. బాబా ఇంటింటికి వెళ్ళి భిక్ష ఎడుగుటలో ఆ గృహస్థులకు వారు చేయవలసిన కర్మను బాబా జ్ఞప్తికి తెచ్చినట్లయినది. తమ ఇంటి గుమ్మము వద్దనే ఇంత గొప్ప ప్రబోధము పొందిన షిరిడీ ప్రజలెంతటి ధన్యులు. భక్తుల అనుభవంలో శ్రీకృష్ణుడు భగవద్గీత తొమ్మిది ఇరవై ఆరు శ్లోకం యందు శ్రద్ధాభక్తులతో ఎవరేని పత్రము గాని, పుష్పము గాని, ఫలము గాని లేదా నీరు గాని అర్పించినచో దాని నేను గ్రహించెదను అని అని నుడిను. సాయిబాబాకు సంబంధించి ఇంకా సంతోషదాయకముగా విషయమేమనా తమ భక్తుడై తమ భక్తుడేదైనా తమకి సమర్పించవల సమర్పించాలనుకుంటే ఏ కారణం చేతైనను ఆ సంగతి మరచినదో అట్టి వానికి బాబా ఆ విషయం జ్ఞాపకం చేసి ఆ నివేదనను గ్రహించి ఆశీర్వదించువారు. అట్టి ఉదాహరణలు కొన్ని ఈ క్రింద చెప్పబోతున్నాను. తర్కడ్ కుటుంబం. రామచంద్ర ఆత్మారావు ఊరఫ్ బాబాసాహెబ్ తర్కడ్ ఒకానొకప్పుడు ప్రార్థనా సమాజస్థుడైనాను. తరువాత బాబాకు ప్రియ భక్తుడైనాడు. వాని భార్యాపుత్రులు కూడా బాబాను మిగుల ప్రేమించుచుండిరి. ఒకసారి తల్లి కొడుకులు షిరిడీకి పోయి అచ్చట వేసవి సెలవులు గడపవలెనని నిర్ణయించుకునిరి. షిరిడీ పోవుట సంతోషదాయకమైనను కొడుకు మాత్రం దానికి మనఃపూర్వకంగా ఇష్టపడలేదు. కారణమేమనా తన తండ్రి ప్రార్థనా సమాజమునకు చెందినవాడగుటచే ఇంటి వద్ద బాబా యొక్క పూజ సరిగా చేయకపోవచ్చునని సంశయించెను. కానీ బాబా పూజను తాను నియమానుసారం సక్రమంగా చేసేదనని తండ్రి వాగ్నా వాగ్దానం చేయుటచే బయలుదేరెను. శుక్రవారం రాత్రి తల్లి కొడుకులు బయలుదేరి షిరిడీకి వచ్చిరి. ఆ మరుసటి దినం శనివా శనివారం నాడు తండ్రి యగు తర్కడ్ పెందలకాడ నిద్రలేచి స్నానం చేసి పూజను ప్రారంభించుట ముందుగా బాబా పటమునకు సాష్టాంగ నమస్కారం చేసి ఏదో లాంఛనం వలె కాక తన కుమారుడు చేయునట్లు పూజను శ్రద్ధగా తనచే చేయింప వలసినదని ప్రార్థించెను. ఆనాటి పూజను సమాప్తి చేసి నైవేద్యంగా కలకండను అర్పించెను. భోజన సమయమందు దానిని పంచిపెట్టెను. ఆనాటి సాయంత్రం ఆ మరుసటి దినము అనగా ఆదివారం నాడు పూజ ఎంతయు సవ్యంగా జరిగెను. సోమవారం కూడా చక్కగా గడిచెను. ఆత్మారాముడు ఎప్పుడిట్లు పూజ చే చేసి ఉండలేదు. పూజ ఎంతయు కొడుకునకు వాగ్దానం చేసినట్లు సరిగా జరుపుచున్నందుకు సంతసించెను. మంగళవారం నాడు పూజనెప్పటి వలె సలిపి కచే కచేరీకి పోయెను. మధ్యాహ్నం ఇంటికి వచ్చిన వచ్చి భోజనమును కూర్చున్నప్పుడు అక్కడ ప్రసాదం లేకుండుట గమనించెను. నౌకరును అడగగా ఆనాడు నైవేద్యం ఇచ్చుట మరుచుట మరుచుటచే ప్రసాదం లేదని బదులు చెప్పెను. ఈ సంగతి వినగానే భోజనం కూర్చున్న ఆత్మారాం వెంటనే లేచి బాబా పటమునకు సాష్టాంగ నమస్కారం చేసి బాబాను క్షమాపణ కోరెను. బాబా తనకు ఆ విషయం జ్ఞప్తికి తే తేనందుకు నిందించెను. ఈ సంఘటనలన్నీ షిరిడీలోనున్న తన కొడుకుకి వ్రాసి బాబాను క్షమాపణ వేడుమనెను. ఇది బాంద్రాలో మంగళవారం మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటలకు జరిగెను. అదే సమయమందు షిరిడీలో మధ్యాహ్న హారతి ప్రారంభించుటకు ముందు ఆత్మారాముని భార్య బాబాతో ఇట్లనెను: తల్లి, ఏం ఏమైనా తిన తినవలెనను ఉద్దేశంతో బాంద్రాలో మీ ఇంటికి పోయినాను. తలుపు తాళం వేసి ఉండెను. ఎలాగోనో లోపల ప్రవేశించితి. కానీ అక్కడ తినుటకు ఏమీ లేదు అని తిరిగి వచ్చేశాను అనెను. బాబా మాటలు ఆమెకేమీ బోధపడలేదు. కానీ ప్రక్కనే ఉన్న కొడుకుకంతయు మాత్రం ఇంటి వద్ద పూజలో నేమియు లోటుపాట్లు జరిగి జరిగినవని గ్రహించి ఇంటికి పోవుటకు సెలవు నిమ్మని బాబాను వేడెను. ఇందులకు బాబా పూజను అక్కడనే చేయమని, ఇంటికి పోవలసిన అవసరం లేదని చెప్పెను. వెంటనే కొడుకు షిరిడీలో జరిగిన విషయమంతయు వివరంగా తండ్రికి ఉత్తరం రాసి బాబా పూజను అశ్రద్ధ చేయవద్దని వేడుకొనెను. ఈ రెండు ఉత్తరములు ఒకటికొకటి మార్గమధ్యమున తటస్థపడి తమ తమ గమ్యస్థానములు చేరెను. ఇది ఆశ్చర్యకరము కదా. ఆత్మారాముని భార్య. ఇక ఆత్మారాముని భార్య విషయం. ఒకసారి ఆమె మూడు పదార్థములను బాబాకు నైవేద్యం పెట్టుటకు సంకల్పించుకొనెను. అవి వంకాయ పెరుగు పచ్చడి, వంకాయ వేపుడు కూర, పేడ. బాబా విన్నట్లు గ్రహించునో చూచెదము. బాంద్రా నివాసియగు రఘువీర భాస్కర పురందరే బాబాకు మిక్కిలి భక్తుడు. అతడు ఒకనాడు భార్యతో షిరిడీకి బయలుదేరుచుండెను. ఆత్మారాముని భార్య పెద్ద వంకాయలు రెండిటిని మిగుల ప్రేమతో తెచ్చి పురంధరుని భార్య చేతికిచ్చి ఒక వంకాయతో పెరుగు పచ్చడిని, రెండో దానితో వేపుడిని చేసి బాబాకు వడ్డించమని వేడెను. షిరిడీ చేరిన వెంటనే పురంధరుని బాబా భార్య వంకాయ పెరుగు పచ్చడి మాత్రం చేసి బాబా భోజనమునకు కూర్చున్నప్పుడు తీసుకుని వెళ్ళెను. బాబాకు పచ్చడి చాలా రుచిగా నుండెను. కాన దానిని అందరికీ పంచిపెట్టెను. వెంటనే తనకు వంకాయ వేపుడు కూడా అప్పుడే కావాలని బాబా అడిగెను. ఈ సంగతి భక్తులు రాధాకృష్ణమాయికి తెలియ తెలియపరిచిరి. అది వంకాయల కాలం కాదు కనుక ఏమికే ఏం ఆమె ఏమియు తోచకుండెను. వంకాయలు ఎట్లు సంపాదించుట అనునది ఆమెకు సమస్యగా మారెను. వంకాయ పచ్చడి తెచ్చ తెచ్చిన దెవరని కను కనుగొనగా పురంధరుని భార్య అని తెలుసుటచే వంకాయ వేపుడు కూడా ఆమెయే చేసి పెట్టవలెనని ఆమెకు కబురంపిరి. అప్పుడు అందరికీ వంకాయ వేపుడను బాబా ఎందులకు కోరారో తెలిసినది. బాబా సర్వజ్ఞతకు ఆశ్చర్యపడిరి. పంతొమ్మిది వందల పదహైదు డిసెంబర్లో గోవింద బల బలరాం మాన్కర్ అనువాడు షిరిడీకి పోయి తన తండ్రికి ఉత్తర క్రియలు చేయవలననుకొనెను. ప్రయాణమునకు పూర్వము ఆత్మారాముని వద్దకు వచ్చెను. ఆత్మారాం భార్య బాబాకు కొరకేమైనా పంపవలననుకొని ఇల్లంతయు వెతికెను. కాని ఒక్క పేడ తప్ప ఏమీ కనిపించలేదు. ఆ పేడ కూడా అప్పటికే బాబాకు నైవేద్యంగా సమర్పించబడినది. తండ్రి మరణించుటచే గోవిందుడు విచారగ్రస్తుడై ఉండెను. కాని బాబా యందున్న భక్తి ప్రేమలచే ఆమె ఆ పేడను పేడాను అతని ద్వారా పంపెను. బాబా దానిని పుచ్చుకొని తినునని నమ్మి ఉండెను. గోవిందుడు షిరిడీ చేరెను. బాబాను దర్శించెను. కాని పేడ తీసుకొని వెళ్ళుట మరిచెను. బాబా అప్పటికి ఊరకుండెను. సాయంత్రం బాబా దర్శనముకై వెళ్ళినప్పుడు కూడా అతడు పేడ తీసుకుని పోవుట మరిచె మరిచెను. అప్పుడు బాబా యోపిక పట్టక తన కొరకేమైనా తెచ్చినావా అడిగెను. ఏమీయూ తీసుకుని రాలేదని గోవిందుడు జవాబిచ్చెను. వెంటనే బాబా, నీవు ఇంటి వద్ద బయలుదేరినప్పుడు ఆత్మారాముని భార్య నా కొరకు నీ చేతికి మిఠాయి ఇవ్వలేదా అని అడిగాను. కుర్రవాడ అదంతయు జ్ఞప్తికి తెచ్చుకొని సిగ్గుపడెను. బాబాను క్షమాపణ కోరెను. బసకు పరిగెత్తి పేడాను తెచ్చి బాబా చేతికిచ్చెను. చేతిలో పడిన వెంటనే బాబా దాన్ని గుటుక్కున మింగెను. ఈ విధంగా ఆత్మారాముని భార్య యొక్క భక్తిని బాబా ప్రీతిపూర్వకంగా స్వీకరించెను. నా భక్తులు నన్నెట్లు భావింతురు, నేను వారిని ఆ విధంగానే అనుగ్రహింతును అను గీతావాక్యం నిరూపించెను. బాబాకు సంతుష్టిగా భోజనము పెట్టుట ఎట్లు? ఒకప్పుడు ఆత్మారాం తర్కడ్ భార్య షిరిడీలోనొక ఇంటి యందు దిగెను. మధ్యాహ్నం భోజనం తయారయ్యెను. అందరికీ వడ్డించిరి. ఆకలితో నున్న కుక్క ఒకటి వచ్చి మొరుగుట ప్రారంభించెను. వెంటనే తర్కడ్ భార్య లేచి ఒక రొట్టె ముక్కను విసిరెను. ఆ కుక్క ఎంతో మక్కువగా ఆ రొట్టె ముక్కను తినెను. ఆనాడు సాయంకాలం ఆమె మసీదునకు పోగా బాబా ఆమెతో ఇట్లనెను: తల్లి, నాకు కడుపు నిండా గొంతు వరకు భోజనం పెట్టినావు. నా జీవశక్తులు సంతుష్టి చెందినవి. ఎల్లప్పుడూ ఇట్లనే చెయ్యము. ఇది నీకు సద్గతి కలుగజేయును. ఈ మసీదులో కూర్చుండి నన్ నేనన్న నేనన్నడా సత్యమాడను. నా ఎందిట్లే దయ ఉంచుము. మొదట ఆకలితోనున్న జీవికి భోజనం పెట్టి పిమ్మట నీవు భుజించుము. దీనిని జాగ్రత్తగా జ్ఞప్తి ఎందుంచుకొనుము. ఇదంతయు ఆమెకేమీ బోధపడలేదు. కావున ఆమె ఇట్లు జవాబిచ్చెను: బాబా, నేను నీకెట్లు భోజనం పెట్టగలను? నా భోజనం కొరకే ఇతరులపై ఆధారపడి ఉన్నాను. నేను వారికి డబ్బిచ్చి భోజనం చేయుచున్నాను. అందులకు బాబా ఇట్లు జవాబిచ్చెను: నీవు ప్రేమపూర్వకంగా పెట్టిన ఆ రొట్టె ముక్కను తిని ఇప్పటికీ త్రేన్పులు తీయుచున్నాను. నీ భోజనంనకు ముందు ఏ కుక్కను నీవు చూచి రొట్టె పెట్టినావో అదియు నేను ఒకటియే ఒకటియే. అట్లనే పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు మొదలగులన్నీ నా అంశములే. నేనే వారి ఆకారంలో తిరుగుచున్నాను. ఎవరైతే సకల జీవకోటిలోనున్న జూడగలుగుదురో వారే నా ప్రియభక్తులు. కావున నేను వేరు వేరు తక్కిన జీవరాశి ఎంతయు వేరు అను ద్వంద్వభావమును భేదమును విడిచి నన్ను సేవింపుము. ఈ అమృతుల్య అమృతతుల్యమగు మాటలు ఆమె హృదయము ఎంతయో కదిలించినది. ఆమె నేత్రములు అశ్రువులతో నిండెను. గొంతు గద్గద గద్గదమయ్యెను. ఆమె ఆనందమునకు అంతు లేకుండెను. నీతి: జీవములన్నింటి యందు భగవంతుని దర్శింపుము అనునది ఈ అధ్యాయంలో నేర్చుకోవలసిన నీతి. ఉపనిషత్తులు, భగవద్గీత, భాగవతము మొదలగు అన్నియు భగవంతుని ప్రతి ప్రతి జీవి యందు చూడమని ప్రబోధించుచున్నవి. ఈ అధ్యాయము చివర చెప్పిన ఉదాహరణ ఉదాహరణము వలనను ఇతర అనేక భక్తుల అనుభవం వలనను సాయిబాబా ఉపనిషత్తుల్లోని ప్రబోధములను
అమ్మ.
తమ ఆచరణ రూపమున చూపి అనుభవపూర్వకముగా నిర్ధారణ చేసి యున్నారనియు స్పష్టమగును. ఉపనిష ఉపనిషదాది గ్రంథములలో ప్రతిపాదించబడిన తత్వమును అనుభవపూర్వకంగా ప్రబోధించిన సమర్థ సద్గురుడే శ్రీ సాయిబాబా. తొమ్మిదో అధ్యాయం సంపూర్ణమండి. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ అందరికీ సాయిబాబా ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. సాయిబాబా ఆజ్ఞతోనే నేను ఈ సాయి సచ్చరిత్ర చదువుతున్నానండి. లేకుంటే నాకు నిజంగానే చాలా ఆటంకాలు వచ్చాయండి. అవన్నీ తొలగించుకొని నేను ఈ సాయి సాయి సచ్చరిత్రం చదువుతున్నానంటే అదంతా సాయిబాబా లీల అండి. ఆయన చెప్పారు కాబట్టి నేను చదువుతున్నానండి. తప్పకుండా మీ అందరూ వినాలి, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ధన్యవాదాలు.